Hi hello welcome to all. ఇవాళ మనం పోదిన చట్నీ చేసుకుందామండి. ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టేశాను. లో ఫ్లేమ్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అలాగే పచ్చిపప్పు వేసి లో ఫ్లేమ్లో వేపుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేశాను. అలాగే పది నుంచి పన్నెండు ఎండుమిరగాయలు వేసి లో ఫ్లేమ్లో వేపుకుందాం కలుపుతూ. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి నిదానంగా ఎండుమిరగాయలు మనం వేసిన పదార్థాలన్నీ వేగేలా కలుపుకుంటూ వేపుకుందాము. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేద్దాము. అలాగే అదే ప్యాన్లో కొంచెం అంత ఆయిల్ వేసుకొని ముందుగానే కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేపుకుందామండి. పుదీనాని మూత పెట్టేస్తే కొంచెం ఆకు మెత్తబడుతుంది. ఇలా వేగిన దాంట్లో కొంచెం అంత చింతపండు వేసి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాము, చల్లారనిద్దాం. ముందుగా వేపినవి అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టేశాను. పుదీనా ఆకులను వేసి కూడా మిక్సీ పట్టేశానండి. కొంచెం వేడి నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపుకి తాలింపు గింజలు ఒక నాలుగైదు వెల్లుల్లి దంచిన వేసుకుందాం. కొంచెం పసుపు అలాగే మన పచ్చడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇలా తినటం వల్ల డైజెషన్ అనేది బాగా అవుతుందండి. వారంలో రెండు.